ప్రాచీన ఆకాశంలో మాయమైన ఒక కాంతికి ఎట్టకేలకు శాస్త్రీయ వివరణ దొరికినట్లుంది. బెత్లహేము నక్షత్రం, స్టార్ ఆఫ్ బెత్లెహెం అనేది ఆకాశంలో ఘనీభవించిన ఒక అద్భుతమైన చుక్క కాదని నాసా ఖగోళ శాస్త్రవేత్త ఇప్పుడు పేర్కొంటున్నారు. ప్రాచీన మిస్టరీ ఆధునిక విజ్ఞాన శాస్త్రంతో ఎలా ఢీకొంటున్నదో మరియు గతానికి చెందిన ఒక మెరుస్తున్న అతిథి చరిత్రలో తన స్థానాన్ని ఎలా పదిలం చేసుకోబోతోందో మా తదుపరి కథనం వివరిస్తుంది. సుమారు రెండువేల సంవత్సరాల క్రితం ఆకాశంలో వేగంగా ప్రయాణించిన ఒక ప్రకాశవంతమైన వస్తువు క్రీస్తుపూర్వం ఐదో సంవత్సరంలో చైనా ఖగోళ శాస్త్రవేత్తలచే నమోదు చేయబడింది. అదే నిజమైన బెత్లహేము నక్షత్రమై ఉండవచ్చని NASA planetary scientist Mark Matney అంటున్నారు. బ్రిటిష్ ఆస్ట్రానమికల్ అసోసియేషన్ జర్నల్లో ప్రచురించబడిన ఆయన గణాంకాల ప్రకారం భూమికి అత్యంత దగ్గరగా ప్రయాణించిన ఒక తోకచుక్క కామెట్ బైబిల్లో వర్ణించిన వింత ఖగోళ ప్రవర్తనను సృష్టించి ఉండవచ్చు. అంటే తూర్పున ఉదయించడం, ప్రయాణికులకు మార్గనిర్దేశం చేయడం మరియు యేసు జన్మస్థలంపైన నిలిచిపోయినట్లు కనిపించడం వంటివి. క్రీస్తు పూర్వం ఐదో సంవత్సరంలో డెబ్బై రోజులకు పైగా కనిపించిన ఒక నక్షత్రం గురించి ప్రస్తావించిన ప్రాచీన చైనా కోర్టు రికార్డులను ఈ శాస్త్రవేత్త పరిశీలించారు. ఆధునిక ఆర్బిటల్ మోడలింగ్ను ఉపయోగించి ఆ తోకచుక్క చంద్రుని దూరంలో, అంటే భూమికి దాదాపు ముప్పై ఎనిమిది కోట్ల నాలుగు లక్షల కిలోమీటర్ల పరిధిలో వెళ్లిన మార్గాన్ని ఆయన గుర్తించారు. ఆ సామీప్యతలో తోకచుక్క యొక్క తూర్పు దిశ వేగం భూమి యొక్క భ్రమణాన్ని దాదాపుగా రద్దు చేయగలదు. దీనివల్ల ఆ ఖగోళ వస్తువు ఆకాశంలో కదలకుండా ఎవరికోసమో వేచి చూస్తున్నట్లు ఒకే చోట స్థిరంగా ఉన్నట్లు కనిపిస్తుంది. దీనిని ఇంజనీర్లు తాత్కాలిక జియోసింక్రోనస్ చలనం, టెంపరరీ జియోసింక్రోనస్ మోషన్ అని పిలుస్తారు. జెరూసలేం నుండి బెత్లహేముకు దక్షిణంగా ప్రయాణించే ప్రత్యక్ష సాక్షులకు ఆ తోకచుక్క వారికి దారి చూపుతున్నట్లు మరియు వారి గమ్యస్థానంపైన వేలాడుతున్నట్లు అనిపించి ఉంటుంది. ఈ సిద్ధాంతం ఆ నక్షత్రం ఖచ్చితంగా తోకచుక్కే అని నిరూపించనప్పటికీ గ్రహాల కలయిక లేదా సూపర్నోవా వంటి ఇతర ఆలోచనలు కూడా ప్రచారంలో ఉన్నాయి. కదలిక మరియు జీవనానికి లేదా చరిత్రకు సరిపోయే మొదటి ఖగోళ వివరణ ఇదే కావచ్చు. మిస్టరీతో నిండిన ఆకాశంలో కాంతి ఎట్టకేలకు చరిత్రను కలుసుకోవచ్చు. క్రైస్తవ విశ్వాసం ప్రకారం ఈ శాస్త్రీయ సిద్ధాంతాన్ని బెత్లహేము నక్షత్రం ఒక తోకచుక్క కావచ్చు అనే అంశాన్ని ఈ క్రింది విధాలుగా సానుకూలంగా అర్థం చేసుకోవచ్చు. ఒకటి, చారిత్రక నిర్ధారణ, హిస్టారికల్ కన్ఫర్మేషన్. చాలామంది క్రైస్తవులు ఈ శాస్త్రీయ ఆవిష్కరణను స్వాగతిస్తారు. చైనా రికార్డులో క్రీస్తు పూర్వం ఐదో సంవత్సరంలో ఒక ప్రకాశవంతమైన ఖగోళ వస్తువున్నట్లు తేలడం బైబిల్ మత్తయి సువార్తలో వ్రాయబడిన విషయం కేవలం కట్టుకథ కాదని, అది వాస్తవ చరిత్ర అని బలపరుస్తుంది. ఇది బైబిల్ విశ్వసనీయతను పెంచుతుంది. రెండు, దేవుని ఏర్పాటు, డివైన్ ప్రావిడెన్స్. క్రైస్తవ దృక్కోణంలో అద్భుతమంటే కేవలం ప్రకృతి నియమాలకు విరుద్ధంగా జరిగేది మాత్రమే కాదు. దేవుడు ప్రకృతిని, విశ్వాన్ని సృష్టించాడు కాబట్టి ఆ ప్రకృతి నియమాలను, న్యాచురల్ లాస్ ఉపయోగించి తన చిత్తాన్ని నెరవేర్చడం కూడా అద్భుతమే. ఒక తోకచుక్క సరిగ్గా యేసుక్రీస్తు పుట్టిన సమయంలోనే భూమికి దగ్గరగా రావడం, అది బెత్లహేము వైపు మార్గం చూపడమనేది కాకతాళీయం కాదు, అది దేవుని గొప్ప ప్రణాళిక అని వారు భావిస్తారు. మూడు, పరిభాషలో స్పష్టత, టెర్మినాలజీ.
ప్రాచీన కాలంలో ప్రజలు ఆకాశంలో కదిలే ఏ ప్రకాశవంతమైన వస్తువునైనా, గ్రహాలు, తోకచుక్కలు లేదా ఉల్కలు, సాధారణంగా నక్షత్రం అనే పిలిచేవారు. కాబట్టి బైబిల్లో నక్షత్రం అని రాయబడినంత మాత్రాన అది నిజమైన నక్షత్రమే, స్టార్ అయి ఉండనవసరం లేదు. అది తోకచుక్క అయినా కూడా బైబిల్ వాక్యానికి అర్థం మారిపోదు. నాలుగు. విజ్ఞానశాస్త్రం మరియు విశ్వాసం, సైన్స్ అండ్ ఫెయిత్. ఈ సిద్ధాంతం విజ్ఞానశాస్త్రం మరియు దేవుని వాక్యం ఒకదానికొకటి వ్యతిరేకం కాదని, అవి కలిసి ప్రయాణించగలవని చూపిస్తుంది. దేవుడు జ్ఞానానికి మూలం కాబట్టి సైన్స్ ద్వారా మనం దేవుని సృష్టిని మరింత లోతుగా అర్థం చేసుకోగలమని చాలామంది క్రైస్తవులు నమ్ముతారు. క్లుప్తంగా, ఈ నాసా శాస్త్రవేత్త సిద్ధాంతం యేసుక్రీస్తు జననాన్ని ప్రశ్నించడం లేదు. బదులుగా ఆ సమయంలో ఆకాశంలో ఏదో ఒక గొప్ప సంఘటన నిజంగానే జరిగిందని చారిత్రక ఆధారాలతో ధృవీకరిస్తోంది. తాజా వార్తలతో అప్డేట్గా ఉండటానికి మా డీఈఐటీవీ యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.